తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో గల బీఆర్ఎస్ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో వికారాబాద్ జిల్లా మాజీ గ్రంథాలయ chairman Rajiv Goud, working president Narender Goud, councillor Varala Srinivas, Mukhtar Naz, ప్రధాన కార్యదర్శి సలీం హాజరైనారు. వికారాబాద్ జిల్లా మాజీ గ్రంథాలయ చైర్మన్ రాజు గౌడ్ విలేకరులతో మాట్లాడుతూ, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత వారు ఎన్నికలకు ముందు ఇచ్చిన 420 హామీలను తుంగలో కలిపారని, నేటికి వారి పరిపాలన 420 రోజులు కావస్తుందని ఒక్క హామీ కూడా నెరవేరలేదని, కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం ప్రజలను మోసగిస్తూ పరిపాలన కొనసాగిస్తుందని, రాబోయే ఎన్నికల్లో విజయం బీఆర్దేనని, తాండూరు నియోజకవర్గంలో చేసిన అభివృద్ధి పనులన్నీ రోహిత్ రెడ్డికి చెందుతాయని, రోహిత్ రెడ్డి హయాంలో వచ్చిన బడ్జెట్ కాంగ్రెస్ ఎమ్మెల్యే బయని మనోహర్ రెడ్డి సద్వినియోగం చేసుకోకపోవడం హర్షణీయమని, అభివృద్ధి పనులు కుంటుపడుతున్నాయని, తాండూరు పట్టణంలో వేసిన రోడ్లన్నీ రోహిత్ రెడ్డి గారు వేసినాయని, ఎటు చూసినా బీఆర్ఎస్ ప్రభుత్వంలో చేసిన అభివృద్ధి మాత్రమే కనిపిస్తుందని, వచ్చే స్థానిక ఎన్నికల్లో తప్పకుండా బీఆర్ఎస్ విజయఢంకా మోగిస్తుందని ఒక ప్రకటనలో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఎస్ గుండప్ప, ఎర్రం శ్రీధర్, విద్యార్థి విభాగం దత్తు తదితరులు పాల్గొన్నారు.
420 హామీలు ఇచ్చి 420 రోజులు పూర్తయిన సందర్భంగా ఈ యొక్క ప్రెస్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. 420 రోజుల్లో 420 హామీలు ఇచ్చిన ఈ ప్రభుత్వం ఈ రోజు దాకా ఒక్క హామీ కూడా నెరవేర్చలేదని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. మరి ముఖ్యంగా ఏవైతే 6 గ్యారంటీలు అన్నారు, ఫస్ట్ ఏమన్నారు, 100 రోజుల్లో 6 గ్యారంటీలు పూర్తి చేస్తామన్నారు. 100 రోజులు పోయినాయి. 26 జనవరి అన్నారు, 15 ఆగస్టు అన్నారు. ఇవన్నీ కూడా ప్రజలను మోసం చేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన సంగతి మన అందరూ కూడా తెలిసింది. మరి ముఖ్యంగా తెలంగాణ ప్రజలను మోసం చేసిన పార్టీ ఏదైనా ఉన్నదంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరి 6 గ్యారంటీలు ఆ రోజు బీసీలకు బీసీ డిక్లరేషన్ అని కామారెడ్డిలో పెట్టి కర్ణాటక నుంచి ముఖ్యమంత్రి పిలుచుకొచ్చి బీసీ డిక్లరేషన్లో మరి బీసీలకు 42% స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పిస్తామనడం, మరి అదేవిధంగా బీసీ విద్యార్థులకు, బీసీ యువకులకు అన్ని విధాల ఆదుకుంటాం, విద్యా భరోసా కార్డు ఇస్తామని చెప్పిన సంగతి కూడా ఈరోజు తెలంగాణ ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకున్నారు. మరి అదేవిధంగా ఏదైతే ఎస్సీ డిక్లరేషన్ అన్నారో కేసీఆర్ గారు దళితులకు ఆలోచన చేసి దళితుల యొక్క భవిష్యత్తు బాగుండాలని ఆలోచన చేసి ఏదైతే దళిత బంధు పథకం తెచ్చినామో ఆ దళిత బంధు పథకాన్ని కేసీఆర్ 10 లక్షలు ఇస్తుండు, మేము 12 లక్షలు ఇస్తామని చెప్పేసి ఆ రోజు చేవెళ్లలో ఈ యొక్క ఎస్సీ డిక్లరేషన్ పెట్టి ఖర్గే గారిని పిలిపించుకొచ్చి ఈయన తెలంగాణ ప్రజలను మోసం చేసిన సంగతి కూడా మీ అందరూ కూడా తెలవాల్సిన అవసరం ఉంది. మరి అదేవిధంగా రాహుల్ గాంధీ గారు ఇదే అశోక్ నగర్కి వచ్చి మరి యువకులకు, నిరుద్యోగ యువకులకు సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని అశోక్ నగర్ హోటల్లో వచ్చి ఛాయ్ తాగుకుంటూ గొప్ప మాటలు చెప్పి ఈరోజు తెలంగాణ నిరుద్యోగులకు నట్టేట ముంచిన ఒక నాయకుడు ఈ యొక్క రాహుల్ గాంధీ అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పక తప్పదు. అదేవిధంగా మైనార్టీ డిక్లరేషన్ తూట్లు వచ్చింది. 4,500 కోట్లు పెట్టమన్నారు మైనార్టీ డిక్లరేషన్ కోసం. ఈ రోజు దాకా ఒక్క రూపాయి పెట్టలేదు. మరి బీసీ డిక్లరేషన్ కోసం 1 లక్ష కోట్లు 5 సంవత్సరాలు 1 లక్ష కోట్లు పెట్టమని చెప్పింది. సంవత్సరానికి 20 కోట్ల రూపాయలు పెట్టమన్నారు కేవలం. మరి ముఖ్యంగా మహిళలకు ఏదైతే మహాలక్ష్మి ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్న 1,67,00,000 మంది మహిళలకు 2500 చొప్పున ఇస్తా అని ఆ రోజు మహిళలను మోసం చేసి ఓట్లు వేపిస్తున్న ఈ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఒక్కొక్క మహిళకు 27,500 రూపాయల చొప్పున ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ బాకీ పడ్డదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పక తప్పదు. మరి ముఖ్యంగా వికలాంగులకు ఏదైతే కేసీఆర్ గారు ఉన్నప్పుడు 4,000 రూపాయల పెన్షన్ ఇస్తుంటే మరి మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రంలో ఉన్న 6 లక్షల మంది వికలాంగులకు నెలకు 6,000 చొప్పున ఇస్తామని చెప్పేసి ఆడ వికలాంగులకు మోసం చేసిన ఈ యొక్క రేవంత్ రెడ్డిని ఈరోజు వికలాంగ సోదరులందరూ కూడా నిలదీయవలసిన అవసరం ఉన్నది. ఈరోజు ఒక్కొక్క వికలాంగులకి 26,000 రూపాయలు బాకీ పడ్డ ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ రాహుల్ గాంధీ అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పక తప్పదు. మరి అదేవిధంగా రైతు బంధు విషయానికి వస్తే మరి రైతు బంధు, మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు ఏం చెప్పింది? కేసీఆర్ ఇచ్చే బొచ్చు 10 లక్షలు ఎందుకు, 10,000 ఎందుకు మీకు? నేను కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే 15,000 రూపాయలు చొప్పున ఇస్తానని చెప్పి ఈరోజు రైతులను అన్యాయంగా మోసం చేసిన ఒక పార్టీ ఈ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ఒక్కొక్క రైతుకు తెలంగాణలో ఉన్న 70 లక్షల మంది రైతులకు ఈరోజు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఒక్కొక్క రైతుకి 17,000 రూపాయల 500 రూపాయలు బాకీ పడ్డ సంగతి కూడా ఈరోజు నా రైతు సోదరులందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మరి కేసీఆర్ గారు ఆ రోజు వికలాంగులకు కానీ, ఓల్డేజ్ పెన్షన్లు కానీ, విడో పెన్షన్లు కానీ అందరికీ కూడా 4,000 రూపాయలు ఇస్తానని మాట ఇచ్చింది. 4,000 రూపాయలు నేను మళ్ళీ అధికారంలోకి వస్తే ఇస్తామని చెప్పేసి మేము చెప్పినాం. కాంగ్రెస్ పార్టీ అదే మాట చెప్పింది, మేము 4,000 రూపాయలు ఇస్తాం అందరికీ అని చెప్పింది. ఈరోజు నా ముసలి అవ్వలకు ఎవరైతే విడోస్ ఉన్నారో వాళ్ళకు కూడా ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం 26,000 చొప్పున బాకీ పడ్డ సంగతి తెలంగాణ ప్రజలు, తాండూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇలాంటివి 420 హామీలు చెప్పినాడు, 420 రోజులు అయిపోయినాయి, 4 హామీలు కూడా నెరవేర్చని దుస్థితిలో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ఉన్నదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. దయచేసి తెలంగాణ ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. ఈరోజు తెలంగాణ రాష్ట్రం ప్రతి సంవత్సరాల్లో ఎన్ని రకాలుగా అభివృద్ధి అయిందో మనందరూ కూడా తెలిసిన విషయమే. ఈరోజు అన్ని కులాలకు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, బీద వర్గ ప్రజలందరికీ కూడా ఆదుకొని కడుపులో పెట్టుకొని వాళ్ళను సొంత బిడ్డల్లాగా చూసుకున్న పార్టీ టీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ గారు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పక తప్పదు. మరి ఈ ఇలా కోట్లు తెచ్చినాము, అన్ని కోట్లు తెచ్చినాము అని ఏం తెచ్చిండ్రు మీరు? ఎవరికి ఉద్ధరించిండ్రు మీరు? ఈరోజు శివాజీ చౌక్ నుంచి మరటిపల్లి వరకు నడిచే రోడ్డు పని ఏదైతే ఉన్నదో అది ఎస్డీఎఫ్ కింద రోహిత్ రెడ్డి గారు తెచ్చిన పని. ఈరోజు కోకట్ నుంచి రాఘవపూర్ పగడియాల్ చౌరస్తా వరకు ఏదైతే రోడ్డు పని ప్రారంభమైందో అది రోహిత్ రెడ్డి గారు తెచ్చిన నిధులు. ఈరోజు అంతారం మన విలమ స్కూల్ నుంచి అంతారం దాటే వరకు డబల్ రోడ్ వేసేది, డబల్ రోడ్ వేసిన ఫండ్స్ కూడా రోహిత్ రెడ్డి గారు తెచ్చినాయి. మరి ఈ విధంగా రోహిత్ రెడ్డి గారు చేసిన విషయాలన్నీ కూడా ప్రజలకు అన్ని కూడా తెలుసు. రోహిత్ రెడ్డి గారు ఐటీఐ కాలేజ్ తెచ్చారు. రోహిత్ రెడ్డి గారు 29 కోట్లతోటి నర్సింగ్ కాలేజ్ తీసుకొచ్చిండ్రు, కోటి రూపాయలతోటి బీసీ భవన్ తీసుకొచ్చిండ్రు, మరి ఇండస్ట్రియల్ పార్క్ తీసుకొచ్చినాం వందల కోట్లు పెట్టి. ఈరోజు తాండూరుని అన్ని రకాలుగా అభివృద్ధి చేసిన ఏకైక నాయకుడు ఒక్కడే రోహిత్ రెడ్డి, కేసీఆర్ అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పక తప్పదు. మీరు ఏం చేసిండ్రు ఈ సంవత్సరంలో? మీరు చెప్పిన హామీలు ఏడున్నాయి? మీరు చెప్పిన తులం బంగారం ఏడున్నది?
మరి మేము ప్రవేశపెట్టిన కేసీఆర్ కిట్లేండి, మేము ప్రవేశపెట్టిన న్యూట్రిషన్ కిట్లేండి, మేము ఇచ్చే 24 గంటల కరెంట్ ఏడున్నది, మేము ఇచ్చేది మిషన్ భగీరథ ద్వారా నీళ్ళు ఇచ్చేది నీళ్ళేండి. ఈ విధంగా ప్రజలను మోసం చేసిన పార్టీ ఈ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి కాంగ్రెస్ పార్టీ నాయకులను గ్రామాల్లో తిరగనీయరాదని చెప్పేసి నేను ఈరోజు యువకులందరూ కూడా తెలియజేస్తున్నాను, ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. మరి ముఖ్యంగా తాండూరు నియోజకవర్గంలో అనేక రకాల అభివృద్ధి చేసిన ఘనత టీఆర్ఎస్ పార్టీని, రోహిత్ రెడ్డి గారిని, కేసీఆర్ గారిని అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పక తప్పదు. మరి కాంగ్రెస్ ఒక్కొక్క వార్డుల 400 ఇళ్ళు రాసింది. అది ఎవరికి రాసిండ్రు? పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్న వాళ్ళకు, పెద్ద పెద్ద ఆస్తి పరులైన వ్యక్తులకు, అలాంటి వ్యక్తులకు రాసి, అది కూడా ఇయ్యరు. కాకపోతే ఊరికే రాసిర్రు, ఎలక్షన్లు వస్తాయి కదా, మున్సిపాలిటీ ఎలక్షన్లు వస్తాయి కదా, గ్రామ పంచాయతీ ఎలక్షన్లు వస్తాయి కదా, రేషన్ కార్డు. టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 2 లక్షల బెడ్రూమ్, 2 లక్షల డబల్ బెడ్రూమ్లు నిర్మించుకున్న బెడ్రూమ్లను ఈరోజు కాంగ్రెస్ పార్టీ కలర్ కొట్టుకుంటుంది తప్ప ఒక్క డబల్ బెడ్రూమ్ కట్టిన దాఖలాలో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ లేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పక తప్పదు. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకున్నారు. మేము ఖచ్చితంగా చెప్తున్నాం, రాబోయే ప్రతి ఎన్నిక మేమే గెలుస్తున్నాం. కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు ఓట్లు అడగడానికి వస్తే వాళ్ళ ఈపు విమానం మొత్తం మూగుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి ముఖ్యంగా తాండూరులో మరి నేను మనోహర్ రెడ్డిని గెలిపించినా, నేను నాన్ని గెలిపించినా, నేను నాన్ని నా వార్డు నుంచి గెలిచింది, నీ వార్డు నుంచి గెలిచింది అంటే 2018లో ఏమైంది? మనం ఈ వార్డు 2018లో ఎందుకు మహేందర్ రెడ్డిని గెలిపించలేరు? మొన్న మాట్లాడినట్టు 2018లో గెలిపించేది ఉండే మీరంతా సిపాయిలు అయితే 2018లో ఎందుకు గెలిపించలేరు? ఇప్పుడు గెలిచిన వాళ్ళంతా నేను గెలిపించినా, నేను గెలిపించినా, నేను గెలిపి ఎంతమంది గెలిపించినా? మీరు ఎవ్వరు కూడా ఎవరిని గెలిపించలేరు. మీరు 420 జూటా హామీలు, 6 గ్యారెంటీలు చెప్పిన వల్లనే ప్రజలు మోసపోయి మిమ్మల్ని గెలిపించారు తప్ప మీరేమో పొడి చేస్తారని చెప్పేసి కూడా పొడి చేస్తారనే ఉద్దేశం మీ లేదు, మీరు కాదు, మిమ్మల్ని సాధ్యం కాదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ కార్యకర్తలందరూ కూడా ఈ సందర్భంగానే కార్యకర్తలందరూ కూడా తెలియజేస్తున్నాం. రేపు 11 గంటలకు రోహిత్ రెడ్డి గారు తాండూరులో ఉంటారు కాబట్టి కార్యకర్తలు అందుబాటులో ఉన్న కార్యకర్తలందరూ కూడా రావాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి ఈరోజు తాండూరు ఎమ్మెల్యే అభివృద్ధి చేయండి, మేము అడ్డుపడం, కానీ మేము తెచ్చిన నిధులు రద్దు చేసుకుంటా తిరుగుతున్నారు, అది మంచి పద్ధతి కాదు. మేము వాడికి కోటి రూపాయలు తెచ్చినాం, 36 కోట్లు 36 వార్డులకు ఇచ్చినాం. కానీ అన్ని పనులను ఆపిన వ్యక్తి ఈ ఎమ్మెల్యే, ఈ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పక తప్పదు. ఈరోజు అనేక సమస్యలు ఉన్నాయి తాండూరులో. రోడ్ల దుస్థితి చూడండి, అంబేద్కర్ చౌక్ ముందర ఒక పెద్ద గుంత పడ్డది, రోజు 10 మంది పడుతుంది. ఏం అభివృద్ధి? ఇది అభివృద్ధి మీది? మేము చేసే అభివృద్ధి ఒకవేళ కాంగ్రెస్ వాళ్ళు దమ్ము ధైర్యం ఉన్న వాళ్ళు అయితే ప్రెస్ ద్వారా వాళ్ళకి చెప్తున్నా, ఏంటన్నా నడి చౌరస్తా మీద కూర్చొని మీరేం చేసిర్రు, మేమేం చేసిర్రు, మేమేం చేసినాం మాట్లాడడానికి సిద్ధంగా ఉంటే ప్రెస్ ముఖంగా చెప్తున్నా, మీ కాంగ్రెస్ పార్టీలో ఎంతమంది వస్తారు రండి, కూర్చుందాం చర్చకు. ఖచ్చితంగా బట్ట బయలుదేద్దాం, ఏ పార్టీ ఎంత అభివృద్ధి చేసింది తాండూరు నియోజకవర్గానికి తెలుసుకుందామని చెప్పేసి సందర్భంగా చెప్పుకుంటూ ముగిస్తున్నాను. జై జై తెలంగాణ.